హలో సార్, ఇప్పుడు ఒక జంట ఉన్నారు. వాళ్ళ పెళ్లి బెంగళూరులో జరిగింది. వాళ్ళ కాపురం మాత్రం హైదరాబాద్లో పెట్టారు. కొన్ని రోజులు అంతా బాగానే ఉంది. తర్వాత గొడవలు వచ్చాయి వాళ్ళకి. ఇంకా గొడవలు వచ్చి విడిపోయి అమ్మాయి ఏమో ఢిల్లీ వెళ్ళిపోయింది, అబ్బాయి ఏమో చెన్నై వెళ్ళిపోయాడు. ఇక్కడ అమ్మాయి ఢిల్లీలో ఏమో డివోర్స్కి కేసేసింది, ఇక్కడేమో హైదరాబాద్కి వచ్చి అబ్బాయి కాపురానికి రావాలని చెప్పి కేసేశాడు. అంటే ఇట్లా ఎక్కడ పడితే అక్కడ కేసులు వేసుకొచ్చేసారు. అసలు ఏంది పంచాది?
జనరల్గా ఏంటంటే మనకు కొద్దిగా ఇప్పుడున్న జనరేషన్కి డైవర్స్ లేట్ కావడానికి గల కారణాలు కూడా చాలా ఉన్నప్పుడు ఆ లేట్ కావడానికి కారణాలలో ఈ జ్యూరిస్డిక్షన్ అనేది ఒక కారణం ప్రధానంగా. ఈ జ్యూరిడిక్షన్ అంటే ఏంది అంటే ఏంటంటే ఇద్దరికి భార్యాభర్తలకు గొడవలైనప్పుడు వాళ్ళు చట్టపరంగా ఏ కోర్టును ఆశ్రయించాలా, ఎక్కడ ఆశ్రయించాలా అని చెప్పేదాన్ని మనం జ్యూరిస్డిక్షన్ అంటాం మనం. సో ఈ జ్యూరిడిక్షన్కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఏంటంటే మనకు ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది దీంట్లో. కాన్ఫ్లిక్ట్ ఏంది అంటే ఏంటంటే డైవర్స్ కేసు ఎక్కడ వేయాలా, ఏ కోర్టులో వేయాలా, ఎక్కడ వేయాలా, ఏ ప్లేస్లో వేయాలనేది పాయింట్ అవుతుంది ఇద్దరి మధ్యలో గొడవ అయినప్పుడు. సో చట్టంలో ఏం చెప్తుంది అంటే ఏంటి అంటే డైవర్స్ వేయాలి, డైవర్స్ కావచ్చు, ఆర్సీఆర్ కావచ్చు, లేకపోతే ఇంకే ఏ రకమైన కేసు కావచ్చు, వేయాలంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క జ్యూరిస్డిక్షన్ ఉంది. సో ఇప్పుడు జనరల్ డైవర్స్ మాట్లాడాలి, లేకపోతే ఆర్సీఆర్ మాట్లాడాలి. ఇప్పుడు మీరు చెప్పిన కేసులో పెళ్ళేమో బెంగళూరులో అయింది, కలిసి కాపురం చేసిందేమో హైదరాబాద్లో.
హైదరాబాద్.
మళ్ళీ వాళ్ళిద్దరు కొట్లాడుకొని విడిపోయి భార్య ఏమో ఢిల్లీ పోయింది, భర్త ఏమో చెన్నై పోయాడు. ఓకే, అమ్మాయి ఏం చేసింది, ఢిల్లీలో కేసు వేసింది డైవర్స్ కావాలని. అబ్బాయి ఏం చేసిండు, చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో నా పిల్లలతో కలిసి ఆయన వేసుకున్నాడు. సో ఒక్కటే సమస్య, ఇది ఒక జాతీయ సమస్య లెక్క భారతదేశంలోనూ అన్ని నగరాలు తిరిగింది.
తెలీదు.
ఓకే, సో క్లారిటీ ఏంది, మనకు హిందూ మ్యారేజ్ యాక్ట్లో ఈ జ్యూరిడిక్షన్ అనేది దాన్ని మూడు రకాలుగా కేసు వేసుకోవచ్చు అని చెప్పింది. ఫస్ట్ కేసు ఏంది అంటే పెళ్ళి ఎక్కడ జరిగితే అక్కడ కేసు వేసుకోవచ్చు, irrespective of any other situation. వాళ్ళు ఎక్కడైనా ఉండని ఏమైనా చేసుకొని, సపోజ్ కలకత్తాలో పెళ్ళి అయింది, తర్వాత వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు, పోయి కలకత్తాలో కేసు వేసుకో. వాళ్ళు ఏదో టూర్కి ఢిల్లీ పోయిండు, ఢిల్లీలో లవ్ చేసుకొని ఢిల్లీలో మ్యారేజ్ అయింది, తర్వాత వచ్చి బెంగళూరులో ఎక్కడ ఉంటున్నారు, బాగా గొడవ అయింది, సతాయించాలనుకుంటే మనం పోయి ఢిల్లీలో కేసు వేయచ్చు. ఢిల్లీలో మనం నివసించకుండా కూడా ఎక్కడ పెళ్ళి అయితే అక్కడ వేసుకునేది ఒక ఆప్షన్.
ఎక్కడ పెళ్ళి అయితే అక్కడ వేసుకోవచ్చు.
రెండోది ఏంది, ఎక్కడ విడిపోతే అక్కడ వేసుకునే ఆప్షన్. ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండి వాళ్ళు చివరిసారి ఎక్కడ విడిపోతారో, వాళ్ళు విడిపోయే ముందు చివరిసారి ఎక్కడైతే కలిసి ఉంటారో ఆ ప్లేస్లో కూడా వేసుకోవచ్చు. ఓకే, మూడోది ఏంది, అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవచ్చు.
మరి కేసులో అన్ని కరెక్ట్
అసలు అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవచ్చు అంటే నవ్వు వస్తుంది నీకు. అబ్బా చూసినావా, మేము తలుచుకుంటే ఎక్కడికైనా లాగుతున్న టైంలో ఆమె ఇష్టం అది ఇప్పుడు
లేదు సార్,
అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవచ్చు. సో ఈ మూడు జ్యూరిడిక్షన్ల వల్ల డైవర్స్ కేసులు చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు చెప్పిన కేసు ఉదాహరణ తీసుకుంటే పెళ్ళి ఏమో బెంగళూరులో అయింది అంటే వీళ్ళు బెంగళూరులో వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
కలిసి కాపురం చేసినాం హైదరాబాద్లో వేసుకోవచ్చు.
హైదరాబాద్లో,
అమ్మాయి ఉండేదేమో ఢిల్లీలో వేసుకోవచ్చు.
ఢిల్లీలో
ఇప్పుడు మీరు చెప్పిన కేసులు ఏంది, అమ్మాయి ఢిల్లీలో ఉంటున్నా కాబట్టి అమ్మాయిని ఏడి తిరగలేను కాబట్టి అమ్మాయి ఏం చేసింది, మంచిగా ఢిల్లీలో కూర్చొని కేసు వేసింది. అబ్బాయి ఏం చేసిండు, అమ్మ నువ్వు ఢిల్లీలో కూర్చొని కేసేస్తావా, నీ సంగతి చెప్తా అని చెప్పేసి చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో కేసు వేసి నిన్ను హైదరాబాద్ రప్పిస్తా అని చెప్పేసి, ఓకే నన్ను ఢిల్లీ రప్పిస్తున్నావు, నిన్ను హైదరాబాద్ రప్పిస్తా అని చెప్పి. ఇంకా అదృష్టం బాగుంది, ఇంకా బెంగళూరు పోలే. ఇంకా <laughs> జ్యూరిడిక్షన్ అనేది మనకు మూడు రకాలుగా కేసు వేసుకోవడం వల్ల ఇట్లాంటి సమస్యలు ఉత్పన్నమయ్యి కేసులు చాలా ప్రొలాంగ్ కావటం. ఇప్పుడు ఈ కేసులో చూడు, ఇక్కడ నుంచి అబ్బాయి చెన్నైలో ఉంటాడా, ఈగో కోసమో లేకపోతే పగ సాధించడం కోసం ఇంకో దానికోసమో ఢిల్లీలో వేసుకుంది కాబట్టి వీడు ఢిల్లీకి తిరగాల. ఓకే, తర్వాత కట్ చేస్తే అమ్మాయి అక్కడ నుంచి వీడు చెన్నైకి రావాలి, మన హైదరాబాద్కి రావాలి, వీళ్ళిద్దరు కలిసి హైదరాబాద్కి రావాలి.
అవును,
సో దీంట్లో చూడండి ఎంత టైము, ఎంత ఎఫర్ట్స్ ఇవన్నీ అవుతున్నాయి.
టైంకి వెళ్ళి
ఇటువంటి కేసులలో ఏంటంటే మళ్ళీ ఒక ఆప్షన్ ఉంది మళ్ళీ దీంట్లో, ఇంకా the final option ఇది ఇంకా ఖతర్నాక్ ఉంటుంది. ఇప్పుడు అబ్బాయి హైదరాబాద్ వేసిండు కదా, అమ్మాయి ఏమో ఢిల్లీ వేసింది కదా. ఇప్పుడు అమ్మాయి కేసు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, హైదరాబాద్ కేసు ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
అంటే అది ఓన్లీ అమ్మాయికే ఉంటుంది ఆప్షన్.
మళ్ళీ మీరు ఒకసారి గట్టిగా నవ్వాలి దీన్ని, ఎందుకంటే ఓన్లీ అమ్మాయిలకి ఆప్షన్ ఉంటుంది, ఎక్కువ శాతం ఓన్లీ అమ్మాయిలకి ఆప్షన్ ఉంటుంది.
అదే అంటే ఓన్లీ అమ్మాయిలకి ఇట్లాంటి ఆప్షన్ అది. ఓకే,
అమ్మాయిలు ఎక్కడుంటే అక్కడికి కేసులు మార్చుకునే ఫెసిలిటీ ఒకటి ఉంది.
ఆప్షన్ ఉంది.
సో మళ్ళీ ఏమవుతుంది, హైదరాబాద్లో ఉన్న కేసు ఆమె ట్రాన్స్ఫర్ పిటిషన్ వేసుకుంటే మళ్ళీ ఢిల్లీ పోతుంది. సో ఫైనల్గా ఏమవుతుంది, మన సారు చెన్నై సారు మళ్ళీ ఢిల్లీ పోవాలి, రెండు కేసులకు ఢిల్లీ పోవాలి.
చెన్నై ఢిల్లీకి పోవాలి.
ఈ జ్యూరిడిక్షన్ అనేది మనకు మూడు రకాలుగా ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. భారతదేశం అంతా యూనిఫామ్ సివిల్లా ఉన్నది, పెళ్ళి ఎక్కడైనా చేసుకోవచ్చు, కాపురం ఎక్కడైనా పెట్టచ్చు, విడిపోయి ఎక్కడైనా ఉండొచ్చు, ఏ కోర్టులైనా కేసు వేసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఈ దీనివల్ల మనకు చాలా ఇబ్బందులు ఎదురైపోయి ఈ కేసులు ఎక్కడ ట్రాన్స్ఫర్ కావాలి, అక్కడ కేసు ఇటు రావాలా, ట్రావెలింగ్ చేయాలి, దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి మనకు.
అవును.
కాబట్టి ఇంతకుముందు నన్ను చాలామంది క్వశ్చన్ అడుగుతారు అబ్బాయిలు, మీరు అడిగిన ఇంతకుముందు మంచిగా నవ్వారు చూడు, అమ్మాయి దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతాను కానీ నవ్వు వస్తుంది కదా. చాలామంది నన్ను అబ్బాయిలు ఏం క్వశ్చన్ అడిగింది ఏంటంటే, సార్ ఇది ఎక్కడ న్యాయం సార్, ఇప్పుడు అమ్మాయి ఎక్కడుంటే అక్కడ వేసుకుంటే ఇప్పుడు నేను ఢిల్లీ ఎట్లా పోవాలి సార్, మరి నాకేం రైట్స్ లేవా సార్ అని చెప్పేసి క్వశ్చన్ వేస్తున్నారు అందరు వచ్చిన అబ్బాయిలంతా. ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ కేసు కాకుండా మనకి ఇప్పుడు మనం తెలంగాణ తీసుకున్నాం అనుకో, పెళ్ళి అయితే ఎక్కువ హైదరాబాద్ ఉంటారు కదా జనరల్గా, అంటే జాబ్ చేసేటోళ్ళు IT employees అంతా హైదరాబాద్ ఉంటారు.
అవును,
గొడవ కాగానే ఆమె గోదావరిఖనికో వరంగల్కో లేకపోతే ఎక్కడ ఆదిలాబాద్కో వెళ్ళిపోయి ఉంటుంది, అది తెలియదు, వెళ్ళిపోయి అక్కడ కేసులు వేస్తుంది.
వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు,
వేయంగానే ఇక మనోడు ఇక్కడ నుంచి ఊర్లో తిరుగుతుంటాడు, రోడ్డు ఇక్కడ తిరుగుతుంటాడు.
తిరుగుతూ ఉండాలి.
వాడు వచ్చి ఒకటే ఏమంటాడు, సార్ ఇది ఎక్కడ న్యాయం సార్, ఇది ఇప్పుడు అమ్మాయి ఎక్కడ ఉంటే అక్కడ వేసుకోవడం సార్, ఇదేం పద్ధతి సార్, అసలు చట్టాలు ఇది ఏంది సార్ అని అడుగుతారు. సో వీళ్ళందరికీ ఒక సమాధానం ఏంది అంటే, ఈ చట్టాలన్నీ మనకు 1955లో రాసిండ్రు. 55లో ఇప్పుడున్నంత ట్రాన్స్పోర్ట్ కానీ, ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ కానీ, అప్పుడు ఆడపిల్లని మనం బయటికి పంపించేసే పరిస్థితులు లేవు.
లేదు.
అంటే అప్పుడు ఆడపిల్ల అంటే కంపల్సరీ ఒకళ్ళు తోడిచ్చి పంపాలా.
ఇట్లా అవును.
అప్పుడు రాత్రి అయితే బయటికి పోయే పరిస్థితులు లేవు, అడవులు ఎక్కువ ఉండే, మృగాలు ఎక్కువ ఉండే, తర్వాత సేఫ్టీ ఉండదు, ఆడవాళ్ళకు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళని కంపల్సరీ ఒకరు తోడిచ్చి పంపాలి. కాబట్టి ఇంట్లో బాగలేరు అనుకో, ఫాదర్కి బాగుండకపోవచ్చు, అన్నకు బాగుండకపోవచ్చు. కాబట్టి ఆడపిల్ల ఎక్కడికి తిరగలేదు కదా, అయ్యో పాపం అని చెప్పేసి ఆడపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ కేసు మారాలని కానీ, ఆడపిల్లలు ఎక్కడ ఉంటే అక్కడ కేసు వేసుకోవాలి కానీ సౌలభ్యాన్ని ఇచ్చారు. ఆ సౌలభ్యం ఆన్నే ఉండిపోయింది, వ్యవస్థ పెరిగిపోయింది. 1955 నుంచి మనం 2025కి వచ్చేసినాం. ఇప్పుడు మనకు బస్ ఫెసిలిటీస్ వచ్చినాయి, తెల్లవార్లు బస్సులు నడుస్తున్నాయి, ఆన్లైన్లో అటెండ్ కావచ్చు, జనరల్గా చెప్తున్నా ఆన్లైన్లో అటెండ్ కావచ్చు. ఆడపిల్లలు కూడా ధైర్యంగా ప్రపంచం మొత్తం తిరుగుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ రాత్రంగా పాలంగా తిరుగుతున్నారు.
Yes.
కాబట్టి దాంట్లో నేనేమంటా అంటే మార్పు రావాల్సిన అవసరం ఉంది, కంపల్సరీ 100% మార్పు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జ్యూరిడిక్షన్ వల్లనే కేసులు చాలా లేట్ అయిపోయి, కన్ఫ్యూజ్ అయిపోయి, పార్టీస్కి అర్థం కాక, చట్టాలు అర్థం కాక, ఇక్కడ కేసులు అక్కడ కేసులు అక్కడ కేసులు పడి ఇటువన్నిటి మధ్యలో తిరగలేక చాలా ప్రాబ్లం అవుతుంది. సో నేను బీయింగ్ ఏ అడ్వకేట్ నాకున్న అదేంటంటే ఏదో ఒక్క జ్యూరిడిక్షన్ తీసేసుకుంటే దాన్ని బేస్ చేసేసుకుంటే అందరూ ఆ కామన్ పాయింట్కి వచ్చేస్తే అయిపోద్ది అని చెప్తాను నేను, నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి.
Yes. True sir.
లేదా ఎవరు ముందు కేసు వేసుకుంటే దాన్ని జ్యూరిడిక్షన్ కింద తీసుకుంటే అంటే అయిపోతుంది.
అది కూడా బాగుంటుంది.
ఎవరు ముందు ఎక్కడుండి అక్కడ వాళ్ళు కేసు వేసుకుంటే, అబ్బాయి ముందు డైవర్స్ కేసు వేస్తే అదే జ్యూరిడిక్షన్ కింద తీసేసుకొని మిగతా కేసులను అక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకోవడం కానీ, అంటే డైవర్స్ కేసు మారకుండా ఉంటే అయిపోద్ది అంట.
అవును. కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది.
మిగతా కేసులు అంటే కష్టం. మళ్ళీ మిగతా కేసులు అంటే ఏంటంటే మళ్ళీ 498 కేసు ఉంటుంది, అది ఎక్కడ ఉంటే అక్కడనే పెట్టాలి, అది ట్రాన్స్ఫర్ కాదు.
అవును.
Especially when it comes to the divorce కేసుకి ఆ మూడు జ్యూరిడిక్షన్లకు అవసరం ఉండకపోవచ్చు.
అంటే కొన్ని కొన్ని కేసులు ట్రాన్స్ఫర్ చేయలేం.
అట్లా 498 ట్రాన్స్ఫర్ చేయలేదు. 498 అనేది పర్టికులర్ పోలీస్ స్టేషన్ సంబంధించింది. అక్కడ అఫెన్స్ జరిగినట్టు ఉంటే ఆ అఫెన్స్ ప్రకారమే వాళ్ళు రిజిస్టర్ చేస్తారు, దాన్ని ట్రాన్స్ఫర్ చేయనీకి ఉండదు. కాబట్టి మనం ఈ విషయాలని జాగ్రత్తగా గమనించుకొని ఒక డైవర్స్ కేసు వేసే ముందు జ్యూరిడిక్షన్ అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది కాబట్టి దాన్ని కరెక్ట్ తీసుకొని వేసుకుంటే, అంటే ఎగ్జాక్ట్లీ దానికి స్ట్రాటజీ గీసుకొని ఇది ఎక్కడ వేస్తే ట్రాన్స్ఫర్ కాకుండా ఉంటుంది, ఎటువంటి సందర్భాలలో మనం కరెక్ట్ జ్యూరిడిక్షన్ తీసుకుంటే తొందరగా అయిపోతుంది అనే దాన్ని గమనించి బేరీజ్ వేసుకొని దాని ప్రకారం వేస్తే మీకు డైవర్స్ అనేది తొందరగా జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది.
Yes. Thank you sir.